ప్రతి చోట కొన్ని సమస్యలు ఉంటాయి. దానికి ABC మోడల్లో కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీలో పరిష్కరించడం చాలా ఈజీ మెథడ్ అనమాట. పూర్వకాలం సైకో అనలిటికల్ మెథడ్లు, ఫ్రాయిడియన్ థియరీలు, ట్రాన్సాక్షన్ అనాలిసిస్లు, ఈ పద్ధతిలో రూట్ కాజ్ ఏంటో తెలుసుకోవడానికి సంవత్సరాల తరబడి కేటాయించేవారు. అలాగే మందులు, సైకాట్రిక్ మెడిసిన్స్ తోటి ఓసిడి, anxiety తగ్గించడానికి చాలా కాలం చాలా కష్టపడవలసి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే వాటితో పాటు కాగ్నిటివ్ బిహేవియర్ CBT అంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీలో చాలా బేసిక్ ఇంపార్టెంట్ ABC మోడల్ అంటాం. ఒక సంఘటన కానీ, ఇన్సిడెంట్ కానీ, ఒక థాట్ కానీ, ఏ అంటే యాక్టివేటింగ్ అని అర్థం. అది ఒక ఆలోచన వల్ల మీకు యాక్టివేట్ అవ్వచ్చు, ఆర్ లేదా కూడా సంఘటన వల్ల కావచ్చు, ఏదైనా గుర్తొస్తే యాక్టివేట్ కావచ్చు. Activating event. B అంటే blank mind or believed mind, మీరు ఏది నమ్మారో అదనమాట. సి అంటే కాన్సిక్వెన్సెస్. ఒక యాక్టివేట్ జరిగింది, ఒక సంఘటన జరిగింది, నీ మనసులో ఆల్రెడీ దాని పట్ల ఒక ఒపీనియన్ ఉంది బ్రెయిన్లో, దానివల్ల సి అంటే కాన్సిక్వెన్సెస్, ఒక భయమో, గుండెదరో, టెన్షనో, చచ్చేవాళ్ళనిపించడం, చంపేయాలనిపించడం, నా కర్మ కర్మ అని కొట్టుకోవడం జరిగింది. ABC. యాక్టివేటింగ్ ఈవెంట్ అనేది మీకు నాకు అందరికీ ఒకటే ఉంటుందండి. దాని పట్ల నీ బిలీఫ్ ఏంటి, నీ నమ్మకం ఏంటి, ఆ నమ్మకం అనేది మార్చడాన్ని ఫ్రేమింగ్, రీఫ్రేమింగ్ అంటాం. What is the framing? Fixed ఒపీనియన్స్ని framing అంటాం. స్థిరమైన కాంక్రీట్గా తన జీవితం గురించి, ఎదురోళ్ళ వ్యక్తుల గురించి, ఎదురోళ్ళ ప్రవర్తన గురించి ఒక బలమైన నమ్మకం ఏర్పాటు చేసుకుంటాం. ఆ నమ్మకాల కళ్ళజోడు నుంచి ప్రపంచాన్ని చూసినప్పుడు ఈ ఈవెంట్ అందరికీ ఉంటుంది. ప్రతి ఒక్కరికి యాక్టివేటింగ్ ఈవెంట్ అనేది కామన్ అండి. నువ్వేమి నమ్మావు, ఆ నమ్మకం అనే కళ్ళజోడుని మార్చాలి, రీఫ్రేమింగ్ అంటాం. కాన్సిక్వెన్సెస్ అనేది ఈ నమ్మకం మీద ఆధారపడి ఈ వచ్చే రిజల్ట్ కూడా మారిపోతుంది. అంచేత ఏంటంటే ఫ్రేమింగ్, రీఫ్రేమింగ్, దృష్టి సృష్టివాదం, సృష్టి దృష్టివాదం అని ఏ కళ్ళద్దాలు చూస్తే ప్రపంచం అలా కనిపిస్తుంది. సో నువ్వు మార్చవలసింది ఏంటంటే ఆ సమస్య పట్ల, వ్యక్తుల పట్ల, నీ పట్ల ఉన్న నమ్మకాలు మార్చినప్పుడు ప్రతి ఒక్కరికి జరిగే సంఘటనలు కామన్. ఆ సంఘటనలు నువ్వు తీసుకునడం ఎలా ఉంటుంది, దాని ప్రకారం నీ ప్రవర్తన వస్తుంది. ABC అంటే అది. ప్రవర్తన మారాలంటే ఫస్ట్ నీ నమ్మకాలు మారాలి. Grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంత్ గారి యాప్ని డౌన్లోడ్. ఇటువంటి కంటెంట్ బోల్డంతా నేను ఇచ్చి రెడీ చేశాను. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా సెల్ఫ్ ప్రిపరేషన్ క్లాస్లో join. I love you all.